అతి పురాతనమైన ఆయుర్వేద వైద్యాన్ని ప్రభుత్వం గుర్తించి ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని యాదగిరిగుట్టలో మూడు రోజుల పాటు జరిగిన పారంపర్య వైద్య ఆయుర్వేద మహాసంఘం సమావేశంలో నిర్ణయించడం జరిగింది.
ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఇవ్వనున్నట్లు తెలిపారు. వాస్తవానికి యాదగిరిగుట్టలో జరిగిన మూడు రోజుల సమావేశాలలో పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, ఒరిస్సా, జార్ఖండ్ రాష్ట్రాల నుంచి కూడా హాజరయ్యారు. సమావేశంలో భాగంగా ఆయుర్వేద వైద్యం ప్రాముఖ్యతను కూడా ఈ సందర్భంగా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామంచి శ్రీనివాస్ తదితరులు వివరించడం జరిగింది.
మనం యాదగిరిగుట్టలో ఉన్నాము. పారంపర్య వైద్య మహాసంఘం తెలంగాణ జనరల్ సెక్రటరీ రామన్ శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. రామన్ శ్రీనివాస్ గారు, చెప్పండి, ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా విశేషాలు.
సార్, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, మేము పారంపర్య వైద్యం వైద్యులము అంటే మా తాతల నాటి నుండి మా తండ్రులు మరి ఈ మరి ఆయుర్వేద వైద్యాన్ని చేసుకుంటూ గ్రామాలలో ఎక్కడ లేని ఉన్నటువంటి హాస్పిటల్ లేనప్పుడు, లేని రోజులలో, మరి అన్ని వసతులు లేని రోజులలో, ప్రయాణం వసతులు లేని రోజులలో మరి మా పారంపర్య వైద్యులు అంటే ఆయుర్వేద వైద్యులు గ్రామీణులలో మరి ఎంతో మందికి వైద్యం చేసి ఎన్నో ప్రాణాలు రక్షించుకుంటూ వస్తున్నారు మా పెద్దల నుంచి. ఈరోజు మేమందరం కూడా ఏకతాటిగా మరి ఆంధ్రప్రదేశ్ మరి తెలంగాణ ఉభయ రాష్ట్రాలు అన్నీ రెండు కలిసి కలిసి మరి ఈ పారంపర్య వైద్య మహాసంఘం అని ఏర్పరచుకున్నాము. మనము కూడా తెలంగాణలో మరి ఈ ఈనాటికి మరి సంవత్సరం వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. సంవత్సరం అయింది కనుక ఈ సంవత్సర వార్షికోత్సవంలో భాగంగా ఆరు రాష్ట్రాలలోనూ పిలిచి ఆరు రాష్ట్రాల అధ్యక్ష ఉపాధ్యక్షులు కూడా వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అక్కడి నుండి వచ్చారు. కనీసం మూడు వందల మంది కంటే పైచిలుగ్గా వచ్చారు. అందరూ కూడా వైద్యులే. మన రాష్ట్రంలో మెరుగు మరుగు మరుగున పడుతున్నటువంటి వైద్యాన్ని వెలికి తీయాలి, మేమున్నామని చెప్పని మా ప్ర ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తించాలని చెప్పని మేము కోరుకుంటున్నాం సార్. దీనికి మేము మరి బీజేపీ మన భారతీయ జనతా పార్టీ మరి మన ప్రధాన భారతీయ జనతా పార్టీ నాయకులు మరి మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు హాజరవుతున్నారు. అదేవిధంగా రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రివర్యులు మరి దామోదర రాజనరసింహ గారు కూడా హాజరవుతున్నారు. మరి మన స్పీకర్ గారు మరి ప్రసా ప్రసాద్ మన మన స్పీకర్ గారు
సార్,
ప్రసాదరావు గారు కూడా మరి హాజరవుతున్నారు సార్. వారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా బాధలు అనేవి ఏంటంటే మేము ఒక రిప్రజెంటేషన్గా ఇచ్చి మా మా పైన మేము చేస్తున్నటువంటి పని మా పనిని గుర్తించాలని చెప్పి మేము కూడా ప్రజలకు సేవ చేస్తామని చెప్పని మమ్మల్ని గుర్తించాలని మేము కోరుకుంటున్నాం సార్.
మీకు జాతీయ కమిటీ ఉందా?
ఉంది మాకు జాతీయ కమిటీ కూడా ఉంది.
ఆహా. ఆ.
జాతీయ కమిటీని కూడా నియమించుకున్నాం. దాంట్లో మరి పుత్తూరు రాజుగారు, నెల్లూరు పుత్తూరు రాజుగారు అండి, వారిని, మరి పోతే జమాల్ ఖాన్ గారు చింతూరు నుండి జమాల్ ఖాన్ గారిని, మరి అదేవిధంగా మరి ఆనందయ్య గారు, కృష్ణపట్నం ఆనందయ్య గారు మన కరోనా మహమ్మారి కోసం మందు కనిపెట్టినటువంటి పెద్దలు వారు, మరి అదేవిధంగా ఇక్కడ మన వరంగల్ గోశాల నుండి సర్జన రమేష్ గురూజీ గారిని, మరి ఇట్లా ఇంతమందిని మేము జాతీయ కమిటీలో పెట్టి ఇది మొత్తం కూడా జాతీయ స్థాయిలో మరి పారంపర వైద్యులు అంటే ఏంటనేది మమ్మల్ని గుర్తించాలని చెప్పని, మేమంటే మమ్మల్ని కొద్దిగా గుర్తించి ప్రభుత్వాలు గుర్తించి మేము కూడా మా వంతు సేవ చేస్తామండి.
ఆ.
ఈరోజు ప్రాణాంతక వ్యాధులు వస్తున్నాయి అంటే ప్రధానమైన కారణము మనం అడవులు నరికివేయడం వల్ల, మరి చెట్లు లేకపోవడం వల్ల, మరి ఆక్సిజన్ ఏదైతే దానివల్ల మనకు వర్తిస్తుందో ఆ ఆక్సిజన్ మనకు సరిపోక ఇవాళ ప్రాణాంతక వ్యాధులు వస్తున్నాయి. మేము రెండు వేల పంతొమ్మిదిలో కోవిడ్ నైన్టీన్లో ఎవరికి వాళ్ళము ప్రజలను రక్షించుకోనికి మా వంతుగా మేము చాలామందికి మా ఆయుర్వేద వైద్యం నుండి చాలామందిని మేము రక్షించడం కూడా జరిగింది. మరి ఆ విధంగా మేము ముందుకు వెళ్ళ వెళ్ళాలని చూస్తున్నాం సార్. ప్రభుత్వాలను గుర్తిస్తాయని మేము ఆశించుకుంటూ మరి కార్యక్రమాన్ని ఇంతమంది విజయవంతం చేసినందుకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి మా తోటి మిత్రులకు, ప్రజలకు, అందరికీ, శ్రేయోభిలాషులకు అందరికీ మమ్మల్ని విజయవంతాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ
ఓకే ఓకే ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.